Hi friends, welcome back to our channel Konda Renuka 555. ఇవాళ మన రెసిపీ వచ్చి తాటిపండుతో చేసినటువంటి గారెలు రెసిపీ అండి. మేము ఎక్కువగా ఆంధ్ర సైడ్ వీటిని గారెలనే అంటాము. మీకు తెలంగాణలో వచ్చేసరికి వీటిని వడలు అంటారండి. అలాగే ఈ తాటిపండుతో చేసినటువంటి గారెలు రెసిపీ అనేది చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అంతేకాకుండా ఈ తాటిపండు అనేది ఎప్పుడు పడితే అప్పుడు మనకి దొరకదండి. ఓన్లీ సీజన్లో మాత్రమే దొరుకుతుంది. దీని సీజన్ వచ్చేసరికి మనకి ఆషాఢ మాసం నుంచి శ్రావణ మాసం వరకే దొరుకుతుందండి. తాటిపండుతో ప్రిపేర్ చేసినటువంటి గారెల రెసిపీ ఏ విధంగా ప్రిపేర్ చేయాలో వీడియోలోకి అయితే చూసేద్దాం. ఇవేనండి తాటిపళ్ళు. ఇవి ఎప్పుడు పడితే అప్పుడు దొరకవు, మనకి ఓన్లీ సీజన్లో మాత్రమే దొరుకుతుంది. ఆషాఢ మాసం నుంచి శ్రావణ మాసంలో ఉన్న సీజన్లో బాగా దొరుకుతాయండి. ఇవి చాలా అంటే చాలా హెల్దీ ఫ్రూట్, టేస్ట్ కూడా సూపర్ ఉంటుందండి. వీటిని అయితే మనం కింద ఈ విధంగా ప్రెస్ చేసుకుంటే టెంకుల కింద పెడతాయండి. ఒక కాయలో వచ్చేసరికి 2 ఉంటాయి, 3 ఉంటాయి, 4 టెంకులు కూడా ఉంటాయండి. మనం తీసుకునే కాయ సైజుని బట్టి ఉంటుంది. ఇలా టెంకుల కింద విడదీసుకున్న తర్వాత ఒక్కొక్క దాన్ని పైన ఉన్నటువంటి పీల్ అండి, అంటే డ్రెస్సింగ్ అనేది ఈ విధంగా అయితే మనం తీసేసుకోవాలి. ఇలా తీసేసుకున్న తర్వాత టెంకిని కొంచెం సాఫ్ట్గా చేసుకుని వీటన్నిటిని కలిపి మనం ఒక ప్లేట్లో అయితే పెట్టేసుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా మొత్తం అన్ని టెంకలకి కూడా మనం పైన ఉన్నటువంటి తోలు అనేది ఈ విధంగా తీసేసుకోవాలి. అంటే తొక్క అనేది తీసేసుకోవాలండి. ఇలా తొక్క అనేది తీసుకోకపోతే మనకి టెంకలు అనేది కండ్ర అనేది వచ్చేస్తాయి. అలా కండ్ర రాకుండా ఉండాలంటే మొత్తం మనం పైన ఉన్నటువంటి డ్రెస్సింగ్ అండి, అంటే తొక్క మొత్తం తీసేసుకుని ఇలా సాఫ్ట్గా చేసుకుని మొత్తం అన్ని టెంకల్ని కూడా ఒక ప్లేట్లో అయితే మనం ఈ విధంగా అయితే పెట్టేసుకోవాలి. ఇక్కడ మీకు వీడియోలో చూస్తే చాలా క్లియర్గా అర్థమవుతుందండి. ఇక్కడ నేను అన్ని టెంకలకి కూడా పైన ఉన్నటువంటి తొక్క అనేది ఈ విధంగా తీసేసాను. ఇలా తీసిన వాటిని నేనైతే ఒక ప్లేట్లో ఈ విధంగా అయితే పెట్టేసుకున్నాను. ఇలా ప్లేట్లో పెట్టుకున్న తర్వాత ఒక 5 నిమిషాల తర్వాత నేను వీటి నుంచి గుజ్జు అయితే తీసుకోవాలి. ఇలా గుజ్జు తీసుకున్న తర్వాత వాటి నుంచి మనం గారెలు అయితే వేస్తామండి. గుజ్జు తీయడం కోసం ముందుగా ఒక కడాయి అయితే పెట్టుకుని దాని మీద మనకి చిల్లుల గిన్నె అనేది ఉంటుంది కదా, దాన్ని బోర్లించి కింద ఒక గిన్నె అనేది పెట్టి దాని మీద ఈ చిల్లుల గిన్నె అనేది ఈ విధంగా బోర్లించిన తర్వాత చిల్లుల గిన్నెకి ఎటు సైడ్ అయితే బరకగా ఉంటుందో అటు సైడ్ తాటి టెంకని ఇలా మూవ్ చేస్తూ ఉంటే తాటి టెంక నుంచి గుజ్జు అనేది ఈ చిల్లుల గిన్నెలోంచి మనం కింద పెట్టినటువంటి బౌల్లోకి అయితే పడుతుంది. ఈ మొత్తం అన్ని టెంకలకి ఇదే ప్రాసెస్లో మనం గుజ్జు అయితే తీస్తామండి. అలాగే ఇక్కడ నేను తీసుకున్నటువంటి టెంకలకి బాగా పండినాయి కాబట్టి గుజ్జు అనేది కొంచెం ఎక్కువగానే వచ్చింది. అలాగే ఈ గుజ్జు మొత్తం కూడా ఈ చిల్లుల గిన్నెల్లోంచి లోపల పెట్టుకున్నటువంటి బౌల్లోకి అయితే పడుతుంది. ఇక్కడ నేను తీసుకున్నటువంటి తాటి టెంకలకైతే నాకు ఇంతవరకు గుజ్జు అయితే వచ్చిందండి ఈ ప్రాసెస్లో. అలాగే మొత్తం అన్నిటికీ ఇదే ప్రాసెస్లో ఇదే విధంగా తీసుకోవాలి. ఈ గుజ్జు అనేది ఒకసారి మనం బాగా మిక్స్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీన్ని బయట వదిలేస్తే బాగా కండ్ర అనేది వస్తుందండి. అలా కాకుండా దీనిలో మనం కొంచెం బెల్లం అనేది యాడ్ చేసుకోవాలి. అలాగే తాటిపండుతో చేసినటువంటి గారెలకి మీరు షుగర్ అయినా యూస్ చేసుకోవచ్చండి. నేనైతే బెల్లం అయితే యూస్ చేస్తాను. బెల్లం అంటే హెల్త్కి చాలా మంచిది కాబట్టి ఇంట్లో చిన్నపిల్లలు కూడా తింటారు కాబట్టి నేనైతే బెల్లం అయితే యూస్ చేస్తాను. బెల్లం అనేది క్వాంటిటీ ఎక్కువ పట్టదండి, కొంచెం వరకే పడుతుంది. దీనికి ఎటువంటి కొలత అనేది ఏమీ లేదండి. బెల్లం పూర్తిగా కరిగిన తర్వాత దాంట్లోకి కప్పుతో కొంచెం కొంచెం మనకు సూజీ రవ్వ అండి, మనం ఉప్మా రవ్వ అంటాం కదా, సూజీ రవ్వ సన్నగా ఉన్నదాన్ని కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ ఈ విధంగా బాగా మిక్స్ చేసుకుంటూ కలుపుకోవాలి. అలాగే ఇక్కడ మనం గారె వేయడానికి కన్సిస్టెన్సీ ఎంతవరకు సరిపోతుందో అంతవరకు కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ సూజీ రవ్వ ఈ విధంగా ఈ కన్సిస్టెన్సీలోకి వచ్చేలాగా కలుపుకోవాలి. ఈ కన్సిస్టెన్సీ అయితే గారెకి పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇది ఒక నిమిషం పాటు పక్కన పెట్టేసి ఈ లోపు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి డీప్ ఫ్రైకి సరిపడగా ఆయిల్ అనేది పెట్టుకోవాలి. ఈ ఆయిల్ అనేది పూర్తిగా హీట్ అయ్యేలాగా ఒకసారి చెక్ చేసుకోవాలండి. పిండి ముద్ద వేసి ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత కొంచెం కొంచెం పిండి ముద్దలుగా తీసుకుని ఇలా గారెలా చేసుకుని ఆయిల్లోకి రిలీజ్ చేసుకోవాలి. ఇలా రిలీజ్ చేసిన గారి చేసినట్టు వెంటనే ఫ్రై అవుతుందండి. ఎందుకంటే తాటిపండు అనేది కొంచెం కలర్గానే ఉంటుంది కాబట్టి ఈ గారె అనేది వెంటనే ఫ్రై అవుతుంది. దానికోసమనే ఇక్కడ మనం లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ గారెలు అనేది ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం నార్మల్ గారెలు అయితే ఆయిల్ నుంచి వెంటనే తీసేస్తాము. ఇక్కడ తాటి గారెలకు వచ్చేసరికి ఆయిల్లో నుంచి తీసేటప్పుడు రెండు గరిటెల మధ్యలో పిండుకుని మనం అరిసెలు అయితే ఏ విధంగా ఒత్తుకుంటామో ఆ విధంగా ఆయిల్ అనేది పిండిన తర్వాత అప్పుడు మనం తీసుకోవాలండి. ఇలా తీసుకుంటే మనకి గారె అనేది టేస్ట్ అయితే సూపర్గా వస్తుంది. ఇదే ప్రాసెస్లో మిగిలిన పిండి మొత్తాన్ని కూడా మొత్తం అన్ని గారెని ఇదే విధంగా ఒకవైపు నుంచి వేస్తూ ఉంటే మరొక వైపు నుంచి ఆయిల్ అనేది పిండుకుని తీస్తూ ఉండాలి. ఇదే ప్రాసెస్లో చేస్తే ఈ తాటిపండు గారెలు అనేది సూపర్గా పర్ఫెక్ట్గా వస్తాయండి. ఇక్కడ నేను తీసుకున్న గుజ్జుకి అలాగే నేను కలిపిన పిండికి నాకు ఇన్ని గారెలు అయితే వచ్చినాయండి. ఈ గారెలు అనేవి కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. అలాగే టేస్ట్ కూడా సూపర్గా ఉంది. ఈ తాటిపండు అనేది ఎక్కువగా మనకి సీజన్లో మాత్రమే దొరుకుతుంది కాబట్టి ఈ అప్పుడప్పుడు దొరికేదాన్ని కొంచెం ఎక్కువగానే తినాలనిపిస్తూ ఉంటుంది. అందులోనూ ఇవి చాలా అంటే చాలా ఇష్టమైనవి. అందులోనూ పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా ఇష్టపడతారండి. ఎక్కువగా సీజన్లో దొరుకుతుంది కాబట్టి. పల్లెటూరులో అయితే ఎక్కువగా తాటి చెట్లు ఉంటాయి కాబట్టి బాగా దొరుకుతాయి. ఇక్కడ మనకి సిటీకి వచ్చేసరికి ఎక్కడి నుంచో మనం కొనుక్కుని అయితే తెచ్చుకోవాలి. ఇలా కొనుక్కుని తెచ్చుకున్న వాటిని చాలా పొదుపుగా అరుదుగా వేసుకుంటాం కాబట్టి సూపర్ టేస్టీగా ఉంటుంది. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.